కాకి దైవజనుడి కోసం వాడబడిందా లేదా? చిన్న చేప అప్పు కట్టి పన్ను కట్టిందా లేదా? గాడిద ప్రసంగం చేసిందా లేదా అయ్యగారి కోసం? ఇలాంటివన్నీ చెప్పి ఒక పచ్చి గాడిద దవడ ఎముక 1000 మందిని చంపడానికి ఉపయోగపడిందా లేదా? మోసే కర్ర వాడబడిందా లేదా? ఒడిశాలో రాయిలు వాడబడ్డాయా లేవా? ఇవన్నీ రేపొద్దున మహిమలో ఉంటాయా? అయిపోయింది ప్రసంగం. ఇంత బీభత్సంగా వాడబడింది ఏది మహిమలో ఉండదు. దానికి బుద్ధి లేదు, స్వభావం లేదు, ఏం లేదు. దాన్ని వాడుకుంటే వాడబడ్డాయి అంతే. నీ స్వభావాన్ని బట్టి తప్ప వాడబడిన పాయింట్ను బట్టే పరలోకంలో స్థానం కావాలంటే గాడిది దవడి ఎమ్మక ఫ్రేమ్ కట్టాలా, రాయిను చెక్కలు పెట్టాలి, ఏల కట్టాలి మహిమలో? అయ్యాడు ఉండవు. ఆ డైనికి వాడబడ్డాయి పోయినాయి అంతే. నువ్వు కూడా అంతే, నేను కూడా అంతే. ఓ వాడబడిన దాన్ని బట్టి తెగ తిరిగేస్తున్నాం దేశం అంతా, అర్ధ రూపాయి మార్కు ఉండదు. క్యారెక్టర్ని బట్టి మార్కు పడుతుంది. ఈ పూటకి దీన మనసు అనే కొత్త వస్త్రం ధరించుకుందాం. దేవుడు మనందరినీ ఆ రీతి అలంకరించునుగాక.